మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం చర్లపల్లి 3వ డివిజన్ కార్పొరేటర్ బొంతు శ్రీదేవి నాయకత్వంలో చలో రాజ్ భవన్ కార్యక్రమానికి తరలి వెళ్లిన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు. తెలంగాణ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ పిలుపు మేరకు నక్లెస్ రోడ్డులోని ఇందిరాగాంధీ స్టాచ్యూ నుండి రాజ్ భవన్ వరకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, దీపాదాస్ మున్షి, మంత్రివర్యులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మేయర్లు, చైర్మన్లు, కార్పొరేటర్లు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మహిళా నాయకురాళ్లు, కుటుంబ సభ్యులతో కలిసి అతిపెద్ద ఎత్తున నిర్వహించిన ర్యాలీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ బొంతు శ్రీదేవి యాదవ్ మాట్లాడుతూ మణిపూర్ ఘటనపైన, తెగల మధ్య గొడవలపైన అనేక మంది చనిపోవడం జరిగింది. 50,000 కుటుంబాలు అక్కడ నుండి ఇతర ప్రదేశాలకు వెళ్లారు. మరి ఇప్పటి వరకు ప్రధానమంత్రి మోదీ గాని, బీజేపీ అగ్ర నాయకులు గాని మాట్లాడడం లేదని, గవర్నమెంట్ స్థలాలన్నీ ప్రైవేటు పరం చేయడం కరెక్ట్ కాదని, దీనికి నిరసనగా ఈరోజు కార్యక్రమాన్ని చేపట్టామని తెలిపారు.